శ్మశాన వాటిక రోడ్డును ఆక్రమించిన కార్పొరేటర్. నెల్లూరు రూరల్ రెండవ డివిజన్ గుడిపల్లిపాడు నేతాజీ నగర్లో ఉన్న శ్మశాన వాటిక రహదారిని స్థానిక కార్పొరేటర్ పగిడినేటి రామ్మోహన్ ఆక్రమించారని ఎస్సీ ఎస్టీ జేఏసీ గౌరవాధ్యులు జ్యోతి సోమశేఖర్ వరప్రసాద్ విమర్శించారు. సోమవారం శ్మశాన వాటిక రహదారి వద్ద ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వే నెంబర్ నూట అరవై తొమ్మిదిలో అరవై సెంట్ల భూమిని శ్మశాన వాటికకు కేటాయించారన్నారు. గత నూట యాభై సంవత్సరాలుగా గుడిపల్లిపాడు దళితులు గ్రామ పోరంబోకు భూమిని ఉపయోగించుకుంటున్నారన్నారు. స్థానిక కార్పొరేటర్ ఈ ప్రాంతంలో మట్టి త్రవ్వించి అక్రమంగా రోడ్డు నిర్మాణం చేస్తూ అతని భూములకు అనుకూలంగా రేట్లు వచ్చేలా మలుచుకుంటున్నారని విమర్శించారు. పన్నెండు అడుగుల శ్మశాన వాటిక రహదారిని, శ్మశాన వాటిక భూమిని కూడా కలుపుకొని అరవై అడుగుల రోడ్డుగా చేసి తన భూములకు రహదారులుగా మార్చుకుంటున్నారని ఆరోపించారు. చివరికి శ్మశాన వాటిక లేనట్లుగా చిత్రీకరించారు. ఉన్నతాధికారులు దీనిపై సమగ్రంగా విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
సోమశేఖర వరప్రసాద్, నేను నెల్లూరు జిల్లా ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆనరబుల్ చైర్మన్గా ఉన్నాను. మా గ్రామంలో నూట యాభై సంవత్సరాల నుంచి గుడిపల్లిపాడు గ్రామ దళితులు ఉపయోగించుకున్నటువంటి శ్మశాన వాటికని ఈరోజు శ్మశాన వాటిక నామరూపాలు లేకుండా అన్ని చెట్లు మొత్తం తవ్వేసి శ్మశాన వాటిక శవాన్ని పెట్టుకునే దానికి అవకాశం లేకుండా చేశారు. స్థానిక కార్పొరేటర్ గారు శ్రీ పడిగనేటి రామ్మోహన్ గారి భూములు మా శ్మశానానికి ఎదురుగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్లో భాగంగా శ్మశానానికి రేట్ రాదని, శ్మశానం ఇబ్బంది అవుతుంది, శ్మశానం ఉంటే వాళ్ళ భూములకి కోట్లాది రూపాయల ధరలు పడిపోతాయని శ్మశానాన్ని వ్యతిరేకిస్తూ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు మాకు లెటర్స్ ఇచ్చి దాన్ని స్థిరీకరించి చదును చేసి మీరు ఉపయోగించుకోండి అని గౌరవ పెద్దలు నెల్లూరు పార్లమెంటు సభ్యులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి గారు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాకు సంపూర్ణంగా సహకరించి కార్పొరేటర్ గారికి చెప్పినా కూడా మమ్మల్ని వ్యతిరేకిస్తూ అసలు రోడ్డు నిర్మాణం పేరుతో దళిత శ్మశాన వాటికి రోడ్డు నిర్మాణం అని చెప్పి పన్నెండు అడుగులు ఉండాల్సిన రోడ్డుని శ్మశానాన్ని మొత్తం తవ్వి మట్టి ఎత్తి కాలువ మాదిరి తయారు చేసి ఎస్సీ ఎస్టీలకు శవాన్ని పెట్టుకునేటువంటి హక్కు కూడా లేకుండా చేస్తున్నారు. పక్కనున్నటువంటి వాల్మేటి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, అంజిరెడ్డి గారు, రామిరెడ్డి గారు మాదిగలకు సంబంధించినటువంటి స్థలానికి ఎటువంటి అడ్డంకి చెప్పలేదు. మాలలు పెట్టుకోబోయేటువంటిది భూములకు ధరలు పడిపోతాయని మమ్మల్ని ఇబ్బంది కలిగిస్తూ దీన్ని చాలా ఎస్సీ కమిషన్ దృష్టికి తీసుకుపోయాం. గౌరవ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు విక్టర్ ప్రసాద్ గారు నెల్లూరు జిల్లా యంత్రాంగానికి పూర్తిగా లెటర్స్ ఇచ్చారు. ఒకవేళ వీళ్ళు ఏదన్నా ఆక్రమణ చేసి వస్తే ఎస్సీ కమిషన్ కి మళ్ళా మీరు రెఫర్ చేయండి అని చెప్పి చెప్పారు. కలెక్టర్ గారు బాగా స్పందించారు. నిజాయితీ పరులైన కలెక్టర్ గా పేరున్నటువంటి నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు, మాకు ఎంతో స్పందించినటువంటి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు దీనిలో జోక్యం చేసుకుని రాష్ట్ర అధికార యంత్రాంగం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు దళిత శ్మశాన వాటికలు ఎక్కడున్నా కూడా మీరు దాన్ని అభివృద్ధి చేయండి అని పేపర్లో న్యూస్ లో అధికార పరంగా ఆయన చెప్తూ ఉంటే మినిమం కర్టసీ కూడా లేకుండా శవాలు నెల రెండు నెలల క్రితం పెట్టిన శవాల మీద కూడా మట్టి పోసేసి అసలు మీకు శ్మశానం ఎక్కడుందని ప్రశ్నించి దౌర్జన్యానికి దిగే పరిస్థితి ఏర్పడింది. ఒకరికి పన్నెండు అడుగులు ఉన్నటువంటి ఈ రోడ్డుని డొంక డొంక డొంకలో నడిచేవాళ్ళం మేము. ఈ రోజు అరవై అడుగుల దాకా మా శ్మశానాన్ని మూసేసి ఇద్దరు ఐఏఎస్ అధికారులు, డాక్టర్ పి సుబ్రహ్మణ్యం గారు ఐఏఎస్ సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి వారు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారితో చనిపోయినటువంటి సుబ్రహ్మణ్యం గారు విలేజీ, రెండు ఏ సునీల్ కుమార్ గారు I A S director of tourism and director of I T Goa government లో ఉన్నారు. ఒక ఆర్డీఓగా రామచంద్రాపురంలో సింధు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. ముగ్గురు ఇద్దరు ఐఏఎస్ లో ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ ఉన్నటువంటి మా దళిత వాడలోనే దిక్కులేదు శ్మశానానికి శవాన్ని తీసుకుపోవడానికి. రాష్ట్రం పరిస్థితి ఎట్లా ఉంది? రాష్ట్ర అధికార యంత్రాంగం, జిల్లా అధికార యంత్రాంగం దీనిలో జోక్యం చేసుకుని మా శ్మశానాన్ని స్థిరీకరించి మాకు చదును చేసి ప్రహరీ గోడ నిర్మించి మాకు న్యాయం చేయాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా అధికార యంత్రాంగానికి విన్నవిస్తూ ఉన్నాం. జై భీమ్.